నమస్కారం, ప్రతిధ్వనికి స్వాగతం. దశాబ్దాలుగా అంతు దరి లేకుండా పీడిస్తున్న భూ సమస్యలకు ఏకమొత్తంగా పరిష్కారం చూపే దిశగా కసరత్తు చేస్తోంది రాష్ట్ర ప్రభుత్వం. అందుకోసం సమగ్ర ఏకీకృత రెవెన్యూ చట్టం ప్రతిపాదనలు ప్రభుత్వం ముందు పెట్టినట్లు వెల్లడించింది ధరణి కమిటీ. అసలు పాత ఆర్వోఆర్ చట్టంలోని ఏ లొసుగులు భూమి హక్కుల సమస్యల్ని ఇంత జటిలం చేస్తున్నాయి? దేశంలోని మిగిలిన రాష్ట్రాలతో పోల్చినప్పుడు Telangana భూమి సమస్యలకు మరీ ఎందుకింత సంక్లిష్టంగా ఉంటున్నాయి? వాటన్నింటికీ విరుగుడుగా నిపుణులు ఎలాంటి మార్పులు సూచిస్తున్నారు? వాటిపై రైతు సంఘాలు ఏ విధంగా స్పందిస్తున్నాయి? ధరణి సమస్యల చిక్కుముడులన్నీ ఎప్పటికి వీడనున్నాయి? ఇదే అంశంపై నేటి ప్రతిధ్వని. ఇక చర్చలో పాల్గొంటున్న వారు ఎం కోదండ రెడ్డి గారు, ధరణి కమిటీ సభ్యులు, పోతినేని సుదర్శన్ గారు, రాష్ట్ర రైతు సంఘం అధ్యక్షులు. రైట్, కోదండ రెడ్డి గారు, Telangana లో భూమి సమస్యల శాశ్వత పరిష్కారం దిశగా ధరణి కమిటీ కసరత్తు ఎంతవరకు వచ్చింది? ప్రభుత్వానికి మీరేం సూచిస్తున్నారు సార్?
మా ఈ ధరణి కమిటీలో మేము ఇప్పటికే అన్ని శాఖలతో సంప్రదించినాం. పూర్తిగా అవగాహన కమిటీకి వచ్చింది. అంతేకాకుండా దీని కంప్లీట్ అయిపోయిన తర్వాత ఫస్ట్ జాన్ మార్చి నుంచి తొమ్మిదవ తేదీ వరకు, తొమ్మిది నుంచి పదిహేడు వరకు ఈ స్పెషల్ డ్రైవ్ ద్వారా అప్పటికే పేర్కొని పోయిన వివిధ జిల్లాలలో ఉన్న రెండు వే రెండు లక్షల నలభై వేల దరఖాస్తులు కానీ, మళ్ళీ ఆ మధ్యలో వచ్చిన అరవై వేల దరఖాస్తులు కానీ, మొత్తం ముప్పై లక్షల దరఖాస్తులు పరిశీలన చేసి ఇవి కలెక్టర్ స్థాయికి వెళ్ళడం జరిగింది. కలెక్టర్ గారు ఇంటర్న్గా దాదాపుగా ఒక లక్ష యాభై వేల వరకు వారు కూడా కంప్లీట్ చేసి ఆన్లైన్లో ఎంటర్ చేయడం జరిగింది. ఇక దాంట్లో రెండవ భాగం ఏంటంటే పార్ట్ బి బిలో కూడా ఒక పద్దెనిమిది లక్షల ఎకరాల భూమి ఎప్పటి నుంచి ఉంది? ఇది గత ప్రభుత్వంలో పద్దెనిమిది రెండు వేల పద్దెనిమిదిలో కొత్త పాస్ పుస్తకాలు ఇచ్చినప్పుడు ఆదరా బాదరాగా రికార్డు చేయడం వల్ల దాదాపుగా ఇరవై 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 మూడు లక్షల ఎకరాల భూమి పార్ట్ బి పార్ట్ బి అంటే ఏమన్నట్టు అది ప్రొహిబిటెడ్ లిస్టులో పెట్టిండ్రు. ఈ ఐదు సంవత్సరాల నుంచి ఆ రైతులకు అందరికి కూడా ఏ విధమైన రైతు బంధు రాలేదు, బ్యాంకుకు పోతే రుణం దొరకలేదు, అమ్ముకోవాలంటే అధికారం కూడా లేదు. ఇట్లాంటి చిక్కులన్నీ విడదీయడానికి ధరణి కమిటీ అన్ని శాఖలతో చర్చలు జరిపిన తర్వాత ఒక అభిప్రాయానికి వచ్చి మధ్యంతర నివేదిక ప్రభుత్వానికి అందజేయడం జరిగింది. దాని తర్వాత కూడా రెండవ దశగా మొన్న ఎన్నికలు కొంత ఆగిన మాట వాస్తవమే. ఎన్నికల కోడ్ ఉండడం వల్ల కొంత ఆలస్యం జరిగింది. అయినా ఆరవ తేదీ నుంచి ఇది మళ్ళా స్పీడప్ అయింది. ఇందులో ఇప్పటికే మరి రెండవ దశగా ప్రభుత్వానికి మళ్ళీ ఒక నివేదిక కూడా అందియడం జరిగింది. అందులో పలు సూచనలు కూడా చేసినాం. ఇది కాకుండా కూడా ఒక శాశ్వత పరిష్కారం గురించి చట్ట పరిధిలో లాని రానివి ఒక పక్కన జరుగుతూ ఉంటే చట్ట పరిధిలో వచ్చేవి కొన్ని భూ సమస్యలు ఉన్నాయి. దానికి శాశ్వతంగా ఏం చేయాలనేది కూడా ఇప్పటికే ధరణి కమిటీ ఒక శాశ్వతమైన చట్టం చేయడానికి అది ఇప్పటికే ఇచ్చినాం. అందులో ముఖ్యంగా ఏమిటంటే రెండు వేల ఇరవైలో తెచ్చిన చట్టం దానికి రూల్స్ ఫ్రేమ్ చేయలేదు, ఏ విధమైన అధికారాల గురించి విశ్లేషణ చేయలేదు. ఆ రెండు వేల ఇరవై చట్టం పూర్తిగా నిరర్థకం, ఏ రైతుకు కూడా పనికిరాలే. పంతొమ్మిది అది రెండు వేల ఇరవై చట్టం తెచ్చినప్పుడు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి ఆర్ఓఆర్ చట్టం రద్దు చేసిండ్రు. దానివల్ల అనేకమైన ఇబ్బందులు వచ్చినాయి.
Okay sir,
అందువలనే కమిటీ గ్రహించి ఇంకా దానికి కొత్త చట్టం ఆర్ఓఆర్ కొత్త చట్టంలో అనేకమైన సమస్యలు ఇప్పటికే మా దృష్టికి వచ్చినాయి.
okay sir,
ఉదాహరణకి సాదా బైనామాలు ఉన్నాయి, తొమ్మిది లక్షల ఎకరాలు. ఇట్లాంటివన్నీ కూడా కలిపి ఒక సమగ్రమైన ఆర్ఓఆర్ చట్టం, కొత్త చట్టం తీసుకురావాలి అనే సూచన కూడా ప్రభుత్వం ముందుంది. ఇప్పటికే రెవెన్యూ మినిస్టర్ గారు దానిపైన స్పందించిండ్రు కూడా.
okay sir.
అది కాకుండా ఇది Telangana లో దాదాపుగా నూరుకు పైన చట్టాలు ఉన్నాయి.
Sir మళ్ళీ మనం ఫర్దర్గా డిస్కస్ చేద్దాం సార్. కోదండరెడ్డి గారు, మళ్ళీ మనం ఫర్దర్గా పాయింట్స్లో డిస్కస్ చేద్దాం.
నూరు పైన చట్టాలు ఉన్నాయి. అవన్నీ కూడా ఒక గొడుగు కిందికి తీసుకురావాలనే ఆలోచన ప్రభుత్వానికి ఉంది.
రైట్ సార్. సుదర్శన్ గారు, సంవత్సరాలు దశాబ్దాలుగా రాష్ట్రంలో ఈ భూమి సమస్యలు ఇంత సంక్లిష్టంగా మారడానికి గల ప్రధాన కారణం ఏంటి? మన రాష్ట్రంలోనే ఎందుకని ఇలా?
etv ప్రేక్షకులందరికీ నమస్కారం. ఆడియో డిస్టర్బెన్స్ రావడం వల్ల నేను మొదట్లో ఇది కాలేదు. మంచి ప్రశ్న అడిగారు. వెనుకబాటు అంటే ఎందుకు దశాబ్దాల కాలంగా ఈ భూ సమస్యలు ఉంటా ఉన్నాయి అని చెప్పేసి అనేది ఒకటి, వెనుకబాటుతనము ఒక ముఖ్యమైనటువంటి అంశము. రెండవది నమ్మకం, అవగాహన లేకపోవడం. ఇక మరీ ముఖ్యమైనటువంటిది ఏమిటి అని అంటే ప్రభుత్వము దాని యొక్క విధానాలు అనేక దశాబ్దాల కాలంగా రైతాంగం ఈ సమస్యలు ఎదుర్కోవడానికి ఒక ముఖ్యమైనటువంటి కారణంగా ఉంటా ఉన్నాయి. వాస్తవంగా Telangana ప్రాంతంలో నైజాం కాలంలోనే పంతొమ్మిది వందల పన్నెండులోనే పావుతాబాహి అనేటటువంటి ఒక చట్టం వచ్చింది. సరే, ఆనాడు ఎక్కువ భూమి జమీందారులు, జాగీర్దారులు, పైగాదారులు, ముక్తేదారులు ఇట్లాంటి వాళ్ళ దగ్గరనే ఉండేది.
సాధారణంగా సేద్యం చేసుకునేటటువంటి రైతులకి భూమి మీద హక్కులు ఉండేవి కావు. అయినా వాళ్ళు అందులో శిస్తులు నమోదు చేయడం, ఈ పద్ధతులు ఇవి అన్నీ ప్రవేశపెట్టారు. పంతొమ్మిది వందల యాభై ఒకటి వచ్చేపాటికి Telangana ప్రాంతంలో ప్రత్యేకంగా ఆనాడు Telangana రైతాంగ సాయుధ పోరాటం జరగడం, దాని ఫలితంగా రక్షిత కౌలుదారీ చట్టము అని చెప్పేసి అనేది వచ్చింది. అంటే ఆనాటికి భూమి మీద ఎవరైతే సేద్యంలో ఉన్నారో వాళ్ళకే హక్కులు కల్పిస్తూ ఆ చట్టాన్ని తీసుకొని వచ్చారు. తర్వాత పంతొమ్మిది వందల యాభై ఆరులో ఆంధ్రప్రదేశ్ ఏర్పాటు అయిన తర్వాత, అందరం కలిసిపోయిన తర్వాత కొంత పాసు పుస్తకాలు వచ్చినాయి. ఈ పాసు పుస్తకాలలో కూడా శిస్తులు నమోదు చేసేవాళ్ళు, భూమి యజమానుల్ని నమోదు చేసేవాళ్ళు. అయితే Telangana ప్రాంతంలో ఏమిటి అని అంటే నమ్మకంతో చాలా కాలం వరకు యాభై ఆరు దాకా ఆంధ్ర Telangana అంతా కలిసిపోయేదాకా అసలు అమ్మకాలు కొనుగోళ్లు ఏమైనా జరిగినా సరే కాగితాలు రాసుకునేటటువంటి పద్ధతి కూడా చాలా కాలం పాటు లేదు. యాభై ఆరు తర్వాత కాగితాలు రాసుకుంటున్నారు కానీ రిజిస్ట్రేషన్ల రూపంలో ఉండేది కాదు, సాదా బైనామాలు రాసుకునేటటువంటి పద్ధతి ఉంటా ఉంది. ఆనాడేమిటి, భూమికి తగినంత విలువ లేదు, అట్లాగే ఈ స్టాంప్ డ్యూటీలు కట్టడము ఇవి భారంగా భావించే వాళ్ళు ఉండ ఉండేవాళ్ళు. ప్రధానంగా ఏంటి అంటే అది అంత అవసరం లేనిది, నమ్మకం, నా భూమి ఎక్కడికి పోతుంది, అమ్మిన వాళ్ళు కాదంటారా అనే ఆలోచనతోని కొనసాగారు. పంతొమ్మిది వందల డెబ్భై ఒకటి వచ్చేపాటికి డెబ్బై ఒకటి పాస్ పుస్తకాల చట్టంలో ఆనాటి ప్రభుత్వం రెండు పుస్తకాలు ఇచ్చింది. ఒకటి భూమి యజమానికి ఇచ్చింది, రెండు అనుభవదారికి కూడా ఇచ్చింది. అనుభవదారికి కూడా పాస్బుక్ ఉంది. దాంతో ఒక నమ్మకం ఏర్పడింది, భూమి మీద ఎవరైతే ఉంటారో నాకు కూడా పాస్ పుస్తకం వచ్చింది, ఇబ్బంది ఏమీ లేదు, ఏదైనా సమస్య వస్తే అనుభవదారు కాలంలో నేను ఉంటున్నాను కదా అనేటటువంటి భరోసాతో ఉండేవాళ్ళు. పహనీల్లో కూడా యజమాని, అనుభవదారు ఇట్లా రకరకాల కాలాలు ఉండేవి. వీటన్నిటితోని ఒక రకమైనటువంటి భరోసాతోని రైతులు ఉండేవాళ్ళు. ఇప్పటికొచ్చేపాటికి జరిగింది ఏమిటి అని అంటే, ఇప్పుడు ప్రభుత్వం తీసుకొని, ఇప్పుడే పెద్దలు కోదండరెడ్డి గారు చెప్పినట్టుగా ప్రభుత్వం తీసుకొని వచ్చినటువంటి ఈ సమస్య ఏదైతే ఉందో అదనపు సమస్య అయిపోయింది. ఇప్పటిదాకా ఉన్నటువంటి సమస్యలు వాళ్ళు రికార్డుల్లో నమోదు కాకపోవడం, వాళ్ళు దాన్ని స్వతహాగా ఇది ఎందుకులే అని చెప్పేసి అని భావించడం, దానివల్ల ఇప్పుడు ప్రభుత్వాలు కూడా అనేక అవకాశాలు కల్పించుకుంటూ వచ్చినాయి. ఈవెన్ దో trs ప్రభుత్వం కూడా ఫిఫ్టీ ఎయిట్ ఫిఫ్టీ నైన్ జీవోలు సాదా బైనామాలు వాటిని రికార్డులో ఎక్కిస్తాము అని చెప్పేసి తీసుకుంటాము అని చెప్పి ప్రకటించింది. కానీ ఆ నమ్మకము, ఆ భరోసా వాటన్నిటితోని రైతాంగం కొంతమంది వచ్చారు. కొంతమంది అసలు ఈ భూమి మీద సేద్యం చేసుకోవడమే తప్ప Telangana రాష్ట్రంలో ఉన్నటువంటి వెనుకబాటుతనము, ఇతర కారణాలు వీటన్నిటితోని భూమి మీద సేద్యం చేసుకోవడమే తప్ప హక్కులు, వ్యవహారాలు ఇది నిరంతరం చూసుకునేటటువంటి పద్ధతుల్లో ఏమీ లేదు.
Okay okay sir.
మరొక అంశం ఏమిటి అని అంటే ఈ కాలంలోనే, ఈ దశాబ్దాల కాలం అనేది మనం చర్చిస్తూ ఉన్నాం కాబట్టి కర్ణాలు, పటేళ్ళు, పట్వారీలు, మునుసబులు వీళ్ళంతా రైతుల్ని ఏదైనా రికార్డుల్లో ఎంటర్ చేయాలి అని చెప్పేసి అని పోతే వేధించడం, డబ్బుల పేరుతో వేధించడం, ఇతరత్రా వేధించడం, ఇవన్నీ ఉండడం మూలంగా కాస్త సమస్యలు అధికం కావడము అనేది, పేర్కొని పోవడము అనేటటువంటిది జరిగింది.
Okay sir. Okay sir. Right sir. కో
ఒకటొకటి ప్రక్షాళన చేసుకుంటూ వచ్చారు. కానీ ఈ రెండు వేల ఇరవై చట్టం వచ్చిన తర్వాత ఉన్నటువంటి సమస్యలకు తోడు ప్రభుత్వం తెచ్చిందే అదనపు సమస్య అయి కూర్చుంది.
right sir. ఓకే
ఇది Telangana లో ప్రత్యేకించి అదనంగా వచ్చినటువంటి సమస్యలుగా వీటిని మనం భావించాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇట్లా దశాబ్దాల కాలం నుంచి జరిగినటువంటి పరిణామాలు ఇవి.
okay
సమస్యలు అలా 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 పెరుగుతూ వచ్చాయి.
okay sir. Right sir.
ఇప్పటికొచ్చేపాటికి పరాకాష్ఠకు చేరినటువంటి అంశాన్ని మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం.
రైట్. Kodanda Reddy గారు, రాష్ట్రంలో ఏకీకృత రెవెన్యూ చట్టం తీసుకురావాలన్న ఆలోచనలకు ప్రాతిపదిక ఏంటి? దాని ద్వారా దాని ద్వారా అయినా అన్ని రకాల భూ సమస్యలకు పరిష్కారం లభిస్తుందని అనుకోవచ్చా?
చూడమ్మా, ఒక్కసారి మనం వెనుకకు తిరిగి ఆలోచన చేస్తే రెండు వేల పదిహేడులో గత ప్రభుత్వం భూ రికార్డుల ప్రక్షాళన పేరుతో మొదలుపెట్టింది. అది జరిగింది గ్రామ గ్రామాన. జరిగినప్పుడు ఏమైంది, అప్పటికే పాత గవర్నమెంట్ ఇచ్చిన పుస్తకం ఉంది, పట్టాదారు పాస్ పుస్తకం ఉంది, టైటిల్ బుక్ కూడా ఉంది. అయినా కూడా దీంట్లో ఇప్పుడు మొన్న అట్లా పుస్తకం ఉండి హక్కుదారుగా ఉండి కబ్జాలో ఉన్నా కూడా వాళ్ళకు పట్టాదారు పాస్ పుస్తకం కొత్తది రాలే. ఇవన్నీ అనేకమైన సమస్యలు కాకుండా ఇది ఆ పదిహేడులో తెచ్చిన భూ రికార్డుల ప్రక్షాళన, పద్దెనిమిదిలో అప్పటి ముఖ్యమంత్రి గారు స్వయానా కరీంనగర్లో మే పద్దెనిమిదిలో పుస్తకాలు ఇవ్వడం, ఆ పుస్తకాలు ఇచ్చినప్పుడు లక్షల మందికి కొత్త పాస్ పుస్తకాలు రాలేదు. దాంతో అనేకమైన చిక్కులు వచ్చినాయి. అంటే రెండు వేల పద్దెనిమిది నుంచి మొన్న రెండు వేల ఇరవై మూడు వరకు లక్షల మందికి కొత్త పుస్ పాస్ పుస్తకాలు హక్కుండి కూడా రాకపోవడం వల్ల నేను ఇందాక మీతో మనవి చేసినట్టుగా వాళ్ళకుండే హక్కులు రాలే, వాళ్ళకుండే రైతు బంధు రాలే, బ్యాంకుకు పోతే అప్పు దొరకలేదు. ఎవరికైనా అవసరాలు ఉండి పెళ్ళి అమ్మాయి పెళ్లి చేయాలన్నా కొడుకుకు చదివించాలన్నా కూడా భూమి అమ్ముకున్న పరిస్థితి లేదు. ఇవన్నిటినీ దృష్టిలో పెట్టుకుంటే ఇంకొక ఇంకొక ఇబ్బంది ఏమొచ్చిందంటే వీళ్ళు ఆదరాబాదరాగా ఏం చేసిండ్రు, అమెరికాలో ఉన్న ఒక కంపెనీకి, అది ఎట్లాంటి టెరాసా అనే కంపెనీ, అది దివాలా తీసిన కంపెనీ, ప్రైవేట్ కంపెనీకి అప్పచెప్పిండ్రు. ఇక్కడ ఉండే రైతుల హక్కులు వాళ్ళ రికార్డులన్నీ కూడా వాళ్ళకి అప్పచెప్పడం కాకుండా ఈ రైతుల బ్యాంకుల ఖాతాలు, ఆధార్ కార్డులు ఇవన్నీ కూడా వాళ్ళ దగ్గర పెట్టడం వల్ల పూర్తిగా చిన్నాభిన్నం అయిపోయింది రికార్డుల నిర్వహణ. రెండవది అడ్మినిస్ట్రేషన్. అడ్మినిస్ట్రేషన్ ఎందుకో ఏమో కానీ అప్పటి ముఖ్యమంత్రి kcr గారు కింద స్థాయిలో, ఇందాక సుదర్శన్ గారు అన్నారు పటేల్ పట్వారీ వ్యవస్థ, అంతకంటే అధ్వాన్నంగా పటేల్ పటేల్ వ్యవస్థనే బాగలేదని ఆ రోజులలో కొంత వచ్చింది. దానికి ప్రత్యామ్నాయంగా ఆర్ఓ మా విఆర్ఓలు పెట్టిండ్రు. ఆ విఆర్ఓలు లేరు, ఎవరు లేరు. చివరికి తహసీల్దార్కు అధికారం లేదు, ఆర్డీఓకు అధికారం లేదు. ఇవన్నీ కూడా కలెక్టర్కు కేంద్రీకృతమై అధికారాలు ఇచ్చిండ్రు. దీనికి ఎవరు నడిపించింది? పైన చీఫ్ సెక్రటరీ గారు. ఇవన్నీ రికార్డుల నిర్వహణ సరిగ్గా లేదు, అడ్మినిస్ట్రేషన్ సరిగ్గా లేదు. దీనివల్ల లక్షల మంది రైతాంగం అనేకమైన ఇబ్బందులు కాకుండా ఆనాడు నిజాం పరిపాలనలో కూడా ఎవరికీ ఇట్లాంటి ఇబ్బందులు రాలే.
ఓకే సార్.
కానీ ప్రజా పరిపాలన వచ్చింది, Telangana రాష్ట్రం ఏర్పడ్డది, కొత్త సమస్యలు వచ్చినాయి.
Right sir.
Telangana ప్రాంతం ఈ భూ పోరాటాలకు గడ్డ. ఇక్కడ ఎంతోమంది పోరాటం చేసిండ్రు భూమి హక్కుల గురించి. కానీ ఈ గడ్డ పైననే రెండు వేల పద్ పదిహేడు నుంచి మొదలైన సమస్యలు ఈ విధంగా ఉంటే ఇటు అడ్మినిస్ట్రేషను అటు రికార్డుల ప్రక్షాళన సరిగ్గా జరగలేదు కాబట్టి ఇవన్నీ జరిగినాయి.
Right sir.
అందుకే మేము ఆలోచన చేసింది ఏంటంటే మళ్ళీ భవిష్యత్తులో ఇట్లాంటి చిక్కులు రావద్దు కాబట్టి ఇప్పటికే ఉన్న చట్టాలను ఒక గొడుగు కిందకి తీసుకురావాలి. పాత ఆర్ఓఆర్ చట్టం పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి రద్దు చేసి రెండు వేల ఇరవై తెచ్చింది కాబట్టి మళ్ళీ ఓ కొత్త చట్టం తీసుకురావాలి. ఏ రైతుకు కూడా ఏ విధమైన భూమి కలిగి ఉన్నా కూడా వాళ్ళకి హక్కుపత్రం రావాలి అనే అభిప్రాయంతో ఈ రాష్ట్రంలో ఏకీకృత చట్టమే కానీ ఆర్ఓఆర్ చట్టమే కానీ కొత్తది రేపు శాసనసభలో పెట్టాలి అనేది ప్రభుత్వం ఆలోచన.
Right sir. Okay sir. Kodanda Reddy గారు. సుదర్శన్ గారు, రెండు వేల ఇరవై నాటి ఆర్ఓఆర్ చట్టం కావచ్చు, అంతకు ముందున్న రెవెన్యూ చట్టాల్లో కావచ్చు, వాటిలో ఉన్న ప్రధానమైన లోపాలేంటి? వాటి వల్ల రైతులు ఎదుర్కొన్న ఇబ్బందులు ఏంటి సార్?
కోదండరెడ్డి గారు కొన్ని విషయాలు చెప్పారు దీనికి సంబంధించి, రెండు వేల ఇరవై ధరణి చట్టానికి సంబంధించి. ధరణి చట్టంలో ఉన్నటువంటి ఒక ముఖ్యమైన లోపం ఏమిటి అని అంటే సరైనటువంటి కసరత్తు లేకుండా ఆ చట్టాన్ని చేయడం. ఏదైనా ఒక చట్టం చేస్తే ఆ చట్టం ద్వారా అప్పటికే గతంలో ఉన్నటువంటి చట్టాల ద్వారా ఉన్నటువంటి సమస్యలు ఏమైనా ఉంటే అది పరిష్కారం కావాలి. పరిష్కారం చేసేటటువంటి పద్ధతుల్లో తగిన కసరత్తు చేసి చట్టాన్ని తీసుకొని రావాల్సినటువంటి అవసరం ఉంటుంది. ప్రధానంగా ఇది Telangana రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక డెబ్బై డెబ్బై ఐదు లక్షల రైతుల కుటుంబాలతోని ముడిపడి ఉన్నటువంటి ఒక ముఖ్యమైనటువంటి సమస్య కాబట్టి దీని మీద చాలా జాగ్రత్తగా ప్రభుత్వం ఆలోచించి చట్టం చేయాల్సినటువంటి అవసరం ఉండే. చట్టం చేసేటప్పుడే ఏ సమస్య రాకుండా ఉండాలి అంటే ఏమి చేయాలి అని ఆలోచించి చేయాలి. అయినప్పటికీ కొన్ని సమస్యలు వస్తాయి. ఏ సమస్య రాకుండా ఉండాలి అని చెప్పేసి చేస్తేనే కొన్ని సమస్యలు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. కానీ వీళ్ళు ఈ చేసినటువంటి చట్టం చాలా తొందరపాటుతోనే ఒక ప్రీ డెలివరీ లాగా దీన్ని తీసుకొని వచ్చారు. చట్టం వల్ల సమస్యలు వచ్చినాయి. చట్టం వల్ల గతంలో లేనటువంటి సమస్యలు చట్టం వల్ల వచ్చినాయి. భూముల్లో సరిగ్గా గతంలో పహణీలల్లో పాస్బుక్కుల్లో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి పాస్బుక్కులు, తర్వాత ఆర్ఓఆర్ ప్రకారం రా రెండు వేల నాలుగులో వచ్చినటువంటి ప్రభుత్వం పట్టా పదహారు పాస్ పుస్తకాలు ఇచ్చినటువంటి సందర్భంలో రైతులకు సక్రమంగా ఉన్నటువంటివి కూడా నమోదు కానటువంటి పద్ధతి ఇందులో జరిగింది.
Right sir.
రకరకాల పేర్లతోని, ప్రొహిబిషన్ ల్యాండ్ పేరుతోని, పేరు తప్పుబడిందనే పేరుతోని, తండ్రి పేరు తప్పుబడిందనే పేరుతోని, ఆధార్ కార్డు తప్పుబడిందనే పేరుతోని భూమి ఎక్కువ రావడం, భూమి తక్కువ రావడం, ఇట్లాంటి సమస్యలన్నీ వచ్చినాయి. ఇది ఒక సమస్య.
Okay sir. ఓకే
రెండోది ఏమిటి అని అంటే వచ్చిన సమస్యల్ని పరిష్కరించుకోవడానికి వీలైనటువంటి యంత్రాంగాన్ని లేకుండా చేశారు. అధికారుల్ని రద్దు చేశారు, ఉన్న అధికారులకి అధికారాలని రద్దు చేశారు.
right Sudarshan గారు, మనం బ్రేక్ తర్వాత మళ్ళీ కంటిన్యూ చేద్దాం సార్.
ఇప్పుడు విఆర్ఓలను రద్దు చేశారు. విఆర్ఓలకి గ్రామ స్థాయిలో వి ఒక్క ఒక్క విషయం అండి, విఆర్ఓలకి గ్రామ స్థాయిలో ఒక అవగాహన అప్పటిదాకా ఏర్పడింది, వాళ్ళని రద్దు చేశారు.
చెప్పండి sir.
అట్లాగే ఉన్న అధికారులు ఎవరైతే ఉన్నారో ఎంఆర్ఓకి, ఆర్డీఓ గారికి, ఆర్డీఓ అంటేనే రెవెన్యూ డివిజనల్ ఆఫీసరు, ఆయనకి, అట్లాగే జేసీ గారికి, వీళ్ళందరికీ ఎవరికీ అధికారాలు లేకుండా చేశారు. కలెక్టర్ గారికి అధికారం ఇచ్చారు మార్పులు చేర్పులకి. ఆయన గారికి నూట ముప్పై ఒక్క బాధ్యతలు ఉంటాయి, నెలకి తొంభై మీటింగులు పెట్టాలి. దీన్ని ఎట్లా చూసుకునేటటువంటి అవకాశం ఉంటుంది? ఇది ఒకటి అధికారులు రద్దు చేయటం, రెండు అధికారాలు రద్దు చేయటం, మూడు సక్రమంగా ఎంటర్ చేయకపోవడం, వీటన్నిటి వల్ల తీవ్రమైనటువంటి ఈ సమస్యల్ని రైతాంగం ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడిన విషయాన్ని మనం ఈ చట్టం ద్వారా చూసాం.
Right sir. Okay sir. Kodandareddy గారు, రంగారెడ్డి జిల్లా యాచారం మండలంలో భూమి సమస్యల పరిష్కారం కోసం చేపట్టిన పైలట్ ప్రాజెక్టులో ఎటువంటి ఫలితాలు వచ్చాయి? ఆ అనుభవాలు ఎలా ఉపయోగపడనున్నాయి సార్?
మా రంగారెడ్డి జిల్లా యాచారం మండలంలో ఇరవై రెండు రెవెన్యూ గ్రామాలు ఉన్నాయి. ఆ ఇరవై రెండు రెవెన్యూ గ్రామాలలో గ్రామ సభలు పెట్టి రైతాంగాన్ని అందరూ కూడా ఎవరికైతే ఇబ్బందులు ఉన్నాయో వాళ్ళందరూ ఒక చోటికి వచ్చినప్పుడు సునీల్ గారు రెవెన్యూ చట్టాలపైన బాగా అనుభవం ఉన్న వ్యక్తి, వారి సిబ్బంది అంతా కలిసి ఆ రైతులతో కలిసి ఎట్లాంటి సమస్యలు ఉన్నాయని వాళ్ళతోని మాట్లాడి నోట్ చేసుకొని ఒక నమూనా కాపీని కూడా ఇచ్చి ఇవన్నీ సేకరించడం జరిగింది. ఇది దీంట్లో మాకు అనుభవంలో వచ్చిన విషయాలు ఏంటంటే, అప్పటికే పాపం చాలామందికి పట్టాదారు పాస్ పుస్తకం ఉంది, కబ్జాలో ఉన్నారు, అన్నీ అనుభవిస్తూనే ఉన్నారు, కానీ కొత్త పుస్తకం రాలే. రెండవది, కొత్త పుస్తకం ఇచ్చిండ్రు కానీ బ్రాకెట్లో భూదాన భూమిని పెట్టిండ్రు, దానివల్ల రైతు బంధు రావటం లేదు. కొత్త పుస్తకం ఇచ్చిండ్రు కానీ దాంట్లో సీలింగ్ భూమిని పెట్టిండ్రు. ఈ విధంగా అనేకమైన సమస్యలు ఉన్నాయి. కాబట్టి మేము అక్కడ దాదాపుగా ఒక మండలంలో రెండు వేల మందికి అన్యాయం జరిగినట్టుగా మేము గుర్తించినాం. ఇది పైలట్ ప్రాజెక్టుగా ఎందుకు తీసుకురావడం జరిగిందంటే, ఈ ధరణి కమిటీ వేయకముందే మా రిక్వెస్ట్ మేరకు సునీల్ గారు బాగా అనుభవం ఉన్నోడు కాబట్టి నల్సార్ యూనివర్సిటీ నుంచి ఇదే సబ్జెక్ట్ మీద బాగా ఆయన చదువుకున్నాడు, లాయర్ కూడా. దీనివల్ల మాకు అనేకమైన సమస్యల పరిష్కారానికి సమస్యలు ఏ విధంగా ఉన్నాయనేది మాకు అవగాహన వచ్చింది. ఈ రిపోర్ట్ అంతా కూడా ఇది నమూనాగా రాష్ట్రం మొత్తం మీద ఉపయోగపడుతుంది ప్రభుత్వానికి.
Okay
అందువల్ల ఇది నిన్ననే జరిగింది.
okay sir
ఈ రిపోర్ట్ను కూడా మేము ప్రభుత్వానికి, రెవెన్యూ మినిస్టర్ గారికి అందజేస్తాం.
రైట్ సార్. సుదర్శన్ గారు, భూమి రికార్డుల నిర్వహణలో దేశవ్యాప్తంగా చూస్తే ఏ ఏ రాష్ట్రాల్లో మెరుగైన విధానాలు ఉన్నాయి సార్? వాటి నుంచి Telangana కు ఏమేం స్వీకరించవచ్చు అంటారు?
భూమి రికార్డుల నిర్వహణకు సంబంధించి వివిధ రాష్ట్రాల్లో వివిధ పద్ధతులు అనుసరిస్తూ ఉన్నారు. దేశవ్యాప్తంగా ఈనాడు కేంద్ర ప్రభుత్వం యొక్క ఆదేశానుసారం అన్ని రాష్ట్రాలు కూడా భూమి రికార్డులు డిజిటలైజేషన్ చేయాలి అని చెప్పేసి అనేది అమలు చేస్తూ ఉన్నారు. ఈ అమలు చేసేటప్పుడు సరైనటువంటి కసరత్తు చేసి చేసినటువంటి రాష్ట్రాల యొక్క అనుభవాలు చాలా బాగున్నాయి. సరిగ్గా కసరత్తు చేయకుండా చేసినటువంటి రాష్ట్రాలు రైతాంగం కానీ ప్రభుత్వం కానీ చాలా తీవ్రమైనటువంటి సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తూ ఉంది. అట్లాగే ఈ చట్టాలకు సంబంధించి చూసేటప్పుడు మనం రికా భూ రికార్డుల చట్టాన్ని అనేది భూమికి సంబంధించినటువంటి వివిధ చట్టాలతోని కూడా ముడిపడి ఉంటుంది. ఉదాహరణకు భూ సంస్కరణల చట్టంతో ముడిపడి ఉంటుంది, కౌలుదారీ హక్కుల రక్షణ చట్టంతో ముడిపడి ఉంటుంది, అట్లాగే పోడు భూములు, ఇతర సమస్యలు, అటవీ హక్కుల చట్టము, వీటన్నిటితోని ముడిపడి ఉంటుంది. వీటిని సక్రమంగా ఎక్కడ అమలు చేయాలి? ఉదాహరణకు భూ సంస్కరణల్ని అమలు చేసేటటువంటిది ఈ చట్టాలలో తీసుకొని వచ్చి ఎక్కడ దీన్ని సక్రమంగా అమలు చేస్తూ ఉన్నారు, ఎక్కడ సక్రమంగా అమలు జరిగింది, భూ సంస్కరణల పరిధికి మించి కలిగి ఉన్నటువంటి భూముల్ని తీసి పేదలకు పంచి వాళ్ళకి రికార్డులు నమోదు చేసి పాసు పుస్తకాలు ఇచ్చి వాళ్ళకి రుణాలు ఇచ్చి వాళ్ళు వ్యవసాయం చేస్తూ ఉంటే ప్రోత్సహించేటటువంటి ప్రధానమైనటువంటి రాష్ట్రాలుగా ఏమున్నాయి అని చెప్పేసి అనేది చూస్తే మనం చాలా ఆశ్చర్యంగా ఉంటుంది.
Okay sir.
ఒకటి కేరళ ఉంది, రెండవది కాశ్మీరు ఉంది.
Okay
ఇప్పుడు ఈ రికార్డులు డిజిటల్ డిజిటలైజేషను వీటి వరకు సమస్యలు తక్కువ ఎక్కడున్నాయి అని చెప్పేసి అనేది మనం చూస్తే అది కూడా కేరళ కనపడుతుంది. కొంత వెనుకబడి ఉన్నటువంటి రాష్ట్రమైనా మనకు బీహారు కనపడుతుంది.
right sir.
ఇలా వివిధ ప్రాంతాలలో వివిధ అంశాలు, కౌలుదారీలు కౌలుదారీ రక్షణ చట్టం దాన్ని అమలు చేయాలి అని చెప్పేసి అన్నప్పుడు మన దగ్గర కూడా కొంతకాలం లోన్ ఎలిజిబిలిటీ కార్డులు ఇచ్చి కౌలుదారులకి రక్షణ కల్పించి గుర్తించేటటువంటి పద్ధతిని కొంతకాలం అమలు చేశారు. ఇప్పుడు గత ప్రభుత్వం రెండు వేల ఇరవైలో తెచ్చినటువంటి చట్టం ప్రకారం శాసనసభలోనే ముఖ్యమంత్రి గారు నేను అసలు కౌలుదారులనే గుర్తించను, కౌలు రైతులనే గుర్తించను అని చెప్పేసి రూడ్గా మాట్లాడారు.
Okay sir. Right sir.
ఇలా చూసుకుంటే వివిధ రాష్ట్రాల్లో వివిధ అంశాలలో కొన్ని మెరుగ్గా ఉన్నాయి, కొన్ని వెనుకబాటు ఉన్నటువంటి పరిస్థితి ఉంటుంది.
Right sir. Kodanda Reddy గారు, Dharani Portal సంస్కరణ లేదా రెవెన్యూ రికార్డుల నిర్వహణలో ప్రక్షాళన ప్రయత్నాలు ఎంతవరకు వచ్చాయి? అవి పూర్తి కాకుండా కొత్త చట్టాలు తెచ్చినా ప్రయోజనం ఉంటుందంటారా?
మరి నేను ఇందాకనే మనవి చేసిన, ఇప్పటికే చట్ట పరిధిలో రానివి దరఖాస్తులు కానీ పార్ట్ బిలో ఉన్నాయి కానీ దాదాపుగా లక్షన్నర పరిశీలన చేయబడ్డాయి. అవన్నీ కూడా ఆన్లైన్లో ఎక్కించడానికి కలెక్టర్ గారికి అధికారం ఉంది, అది వారు పూర్తి చేస్తారు. ఈ లోపల రేపు ఈ ఈ మాసం ఆఖరిలో శాసనసభ సమావేశాలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. అందుకే రెండు భాగాలుగా విభజించి చట్ట పరిధిలో రానివి ఈ నెలాఖరు వరకు అవన్నీ కూడా పూర్తి చేసి ఆన్లైన్లో ఎక్కించి వాళ్ళ కొత్త పాస్ పుస్తకాలు వచ్చే రకంగా చేయడం ఒక భాగం అయితే, మిగిలిపోయినవి ఉన్నాయి. మిగిలిపోయినాయి అన్లెస్ అంటిల్ చట్టము కొత్త చట్టము తేకుండా పరిష్కారం చేయలేము. కాబట్టి ఇది రేపు జరిగే అసెంబ్లీలో ఈ కొత్త చట్టాన్ని, సమగ్రమైన ఆర్ఓఆర్ చట్టాన్ని తీసుకురావడానికి ప్రభుత్వం తయారుగా ఉంది. అంతేకాకుండా దీంతో పాటుగా ఈ పాత చట్టాలన్నీ కూడా, ఇందాక కౌలుదారి చట్టం అన్నారు సుదర్శన్ గారు, కౌలుదారి చట్టము తర్వాత ఈరోజు రైతుకు లైసెన్స్ కౌలుదారు చట్టం కొత్తగా వచ్చింది. దానివల్ల కొన్ని ఇబ్బందులు వస్తాయి. అందువల్ల కౌలు రైతుకు కూడా ప్రభుత్వం ఇచ్చే రైతు భరోసా అందాలి, సబ్సిడీలు అందాలి అని అంటే పాత చట్టాలు ఏ విధంగా కూడా దీని పా దీనిపైన ప్రభావం పడకుండా అది కూడా ఒక ఒక గొడుగు కిందికి అన్ని చట్టాలు తీసుకొచ్చి కూడా అది రైతులకు, కౌలు రైతులకు న్యాయం జరిగేటట్టుగా చేయడానికే ఈ ప్రభుత్వం నిర్ణయం.
ఓకే
అందులో భాగంగానే రేపు శాసనసభలో పెట్టబోతున్నాం.
రైట్ సార్, ధన్యవాదాలు సార్ కోదండ రెడ్డి గారు, ధన్యవాదాలు సార్ సుదర్శన్ గారు చర్చలో పాల్గొన్నందుకు. ఇది నేటి ప్రతిధ్వని.